ఏ రాజు కాలంలో గోల్కొండ రాజ్యం మొఘలు సామంత రాజ్యమైంది? అబ్దుల్ కుతుబ్ షా. ఆంగ్లేయులకు క్రీ క్రీస్తు శకం పదహారు వందల ముప్పై ఆరులో బంగారు ఫర్మానాలు జారీ చేసినది ఎవరు? అబ్దుల్లా కుతుబ్ షా. అసైదులా ఏ పండుగకి సంబంధించింది? మొహర్రం. కాకతీయ సామ్రాజ్యాన్ని సందర్శించిన మార్కోపోలో ఈ క్రింది దానిని గురించి తన రచయితలో ప్రస్తావించాడు. తివాచీలు. కాకతీయుల కాలం నాటి ఈ క్రింది కవిత సరస సాహిత్య లక్షణ విచక్షణుడు అను బిరుదు కలదు.